ఈరోజు కొత్తగా చెప్తున్నారు ఏంది?
ఐడెంటిఫై చేయాలి.
అవి ఎప్పుడు చేస్తారు అంటే ఎప్పుడు ఎవరు చేయాలి అది?
Ajay, Ajay, Ajay,
కాంట్రాక్ట్ వర్కర్స్ యొక్క పేర్లే లేవు ఇప్పుడు దాకా.
3 రోజుల నుంచి అడుగుతున్నా, ఒక్కరు కూడా చెప్పట్లేదు.
కాంట్రాక్ట్ వర్కర్స్ రిజిస్టర్ లేదు. కాంట్రాక్ట్ వర్కర్స్ రిజిస్టర్ లేకుండా, సార్ వినండి మీరు, కాంట్రాక్ట్ వర్కర్స్ పేర్లు ఇప్పటిదాకా లిస్ట్ లేదు.
30 అని చెప్తున్నారు వాళ్ళు, 30 అని చెప్తున్నారు కానీ 60 పైన ఉన్నారు అక్కడ చూస్తే.
ఏడుంది లిస్టు? మీరు 50 మంది అంటున్నారు. ఈరోజు లిస్ట్ 143 ఈరోజు ఎన్రోల్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మీరు 50 మంది లోపలికి పోయారని చెప్పి దొంగ లెక్కలు చెప్పుకుంటా, ఈరోజు మనుషుల యొక్క ప్రాణాలు తీసుకుంటా మీరు ఏం చేస్తున్నారు? ఇంతగానో మీరు చేస్తారా?
వాళ్ళు 30 అని చెప్తున్నారు, ఇప్పుడు 30 అని చెప్తున్నారు, అక్కడ 60 కన్నా పైన అయిపోయినారు.
ఈరోజు ఇంతమంది ఇక్కడ చచ్చిపోయిన వాళ్ళ లిస్ట్ ఈరోజు పెద్ద ఎత్తున ఉన్నది.
మా పర్సన్ గురించి అడిగితే ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. కాదండి, మీరు ఎక్స్గ్రేషియా ఏమి ఇస్తున్నారు?
ఇంకా ఈరోజు కుటుంబాలు అక్కడ అడుగుతున్నారు కంపెనీ దగ్గర.
ఇప్పుడు దాకా ఎందుకు ప్రకటన చేయలేదు?
sir,
ఈరోజు పెద్ద ఎత్తున అసలు వాళ్ళ ఎక్కడ ఉన్నారో తెలియనటువంటి పరిస్థితి ఉంది.
డైరెక్టర్ గారు, అవి CC photo కూడా పెట్టట్లేదు.
sir, what is the number, sir?
Camera గురించి ఏం చేస్తున్నారు?
Sir,
3 రోజులైంది.
మీరు ఏం చేస్తున్నారు అసలు?
ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేశారా? ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేశారా? 3 రోజులు అయింది కదా. సీఎం ఏం చెప్పాడు?
sir, sir,
దొంగల్లాగా పారిపోయారు మీరు. మీరు దొంగల్లాగా పారిపోయారు
సీఎం ఏం చెప్పాడు?
వాళ్ళని
మేనేజ్మెంట్ కాంట్రాక్ట్ లో
వర్కర్లు.
మాట్లాడియండి మీరు కొంచెం
లేదని చెప్పింది కదా.
sir, sir,
మాట్లాడండి.
అన్ని దొంగ లెక్కలే చెప్తున్నారు కదా.
లేదండి, మాట్లాడియండి మీరు. వాళ్ళు అవునండి, వాళ్ళని మాట్లాడియండి మీరు.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పినా దొంగ లెక్కలు చెప్తున్నారు.
మాట్లాడు.
మీరు కొంచెం వెనక
Sir, what is the Back side.
ex gratia Announce చేయాలి ఫస్ట్.
Hello brother.
ఏక్ మినిట్, ఏక్ మినిట్, ఏక్ మినిట్. బ్యాక్ డౌన్, బ్యాక్ డౌన్. ఏ ఆయన రిలాక్స్ ఇవ్వండి. ఏ రిలాక్స్, బ్యాక్ బ్యాక్ తీసుకోండి. బ్యాక్ బ్యాక్ రండి.
బయటకు వచ్చేయండి అబ్బా, నువ్వు ఫోన్.